Nalgonda జిల్లా దామరచర్ల మండలం బొత్తలపాలెం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు పక్కన నిలిపి ఉన్న బొలెరో వాహనాన్ని డీసీఎం వాహనం ఢీకొట్టింది. అతివేగంతో ఢీకొట్టడంతో బొలెరో వాహనం బోల్తా పడింది. ఈ ప్రమాదంలో బొలెరో వాహనంలో ఉన్న ఇద్దరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక మృతులు దేవరకొండకి చెందిన యాది, రిజ్వాన్లుగా పోలీసులు గుర్తించారు. టాటా నెట్వర్క్కు చెందిన నలుగురు కార్మికులు రోడ్డు పక్కన కేబుల్ పనులు చేస్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Kiran.
Pawan, ఈ తెల్లవారుజామున నల్గొండ జిల్లా బొత్తలపాలెం వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. నార్కట్పల్లి అద్దంకి హైవేపై ఒక లోడ్ తో లోడ్ ఉన్నటువంటి ఫైవ్ ఫైవ్ సీట్స్ కెపాసిటీ ఉన్నటువంటి ఒక బొలేరో వాహనం రోడ్డు పక్కన పార్క్ చేసి ఉంది. ఆ నేపథ్యంలోనే అక్కడ ఆ అతివేగంతో వస్తున్నటువంటి ఒక డీసీఎం వాహనం ఆ బొలేరో వాహనాన్ని ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే బొలేరో వాహనంలో కూర్చున్నటువంటి ఇద్దరు స్పాట్ లోనే చనిపోయారు. అందులో ఉన్నటువంటి మరో ఇద్దరికి గాయాలు కావడంతో వారిని చికిత్స నిమిత్తం ఇటు మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే దేవరకొండ ప్రాంతానికి చెందినటువంటి ఆ యాది రిజ్వాన్ గా మృతులు గుర్తించారు. ఆ మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం మార్చురీకి అయితే తరలించారు. అయితే వీరంతా కూడా టాటా నెట్వర్క్ సంబంధించి కేబుల్ నెట్వర్క్ లో పనిచేస్తుంటారు. ఎక్కడైతే సాంకేతిక లోపాలు ఉన్నాయో వాటిని క్లియర్ హైవే నుండి క్లియర్ చేస్తుంటారు. ఆ నేపథ్యంలోనే బొత్తలపాలెం వద్ద ఒక కేబుల్ వైరు తెగడంతో అక్కడ మరమ్మతులు చేసేందుకు అక్కడ వెళ్లారు. దీంతో అక్కడ ఆ చీకటి కావడంతో అక్కడ అందులోనే ఆ బొలెరో వాహనంలోనే నిద్రపోతున్న నేపథ్యంలో ఇటు డీసీఎం వాహనం అది అదే అతివేగంగా వచ్చి ఢీకొని ఢీకొట్టినట్టుగా తెలుస్తా ఉంది. ఎవరైతే గాయపడ్డ వారు ఉన్నారో వారిని ప్రస్తుతం అయితే చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం అయితే వారి ఆరోగ్య పరిస్థితి నిలకడంగా ఉందని కూడా వైద్యులు ఆ చెప్తా ఉన్నారు. ఏదైతే ప్రమాదానికి కారణమైన డ్రైవర్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకుంటే పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఈ ప్రమాదానికి ఆ డీసీఎం డ్రైవర్ నిర్లక్ష్యం ప్రమాదానికి కారణమని కూడా ప్రాథమికంగా నిర్ధారించారు. Pawan.
Right Kiran, thank you.